హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గిద్దలూరు దగ్గర నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న రామలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాము. ఈ రామలింగేశ్వర స్వామి టెంపుల్ వచ్చేసి మనకి రాచర్ల మండలం సత్యవేలు అనే గ్రామంలో ఉంటుంది. ఈ రామలింగేశ్వర స్వామి యొక్క ఫుల్ డీటెయిల్స్ వచ్చేసేసి ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకొని ఫుల్ వీడియో చూడండి. అండ్ అలాగే వీడియో మాత్రం స్కిప్ చేయకండి, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి మనకి చాలా ఓల్డ్ టెంపుల్, 7-8వ శతాబ్దంలో ఈ టెంపుల్ ఒకటి నిర్మాణం జరగడం జరిగింది. సో మొత్తం కంప్లీట్ వీడియో డీటెయిల్స్ వచ్చేసేసి ఈ వీడియోలో తెలుసుకుందాం. So let's go.
ఈ రామలింగేశ్వర స్వామి టెంపుల్ నిర్మాణం వచ్చి 6 నుండి 7వ శతాబ్దం మధ్యలో బాదామి చాళుక్యుల వారిచే మొదలు పెట్టడం జరిగింది. అప్పట్లో ఈ ప్రదేశాన్ని పరిపాలిస్తున్న ధనసిరి రాయుడు అనే ఒక వ్యక్తికి ఈ గుడి నిర్మాణం కావలసిన డబ్బును మొత్తాన్ని చాళుక్యులు ఇవ్వడం జరిగింది. కానీ కన్స్ట్రక్షన్స్ టైంలో హాఫ్ ఆఫ్ the construction అయిపోయిన తర్వాత డబ్బులు తక్కువ అవడంతో ఈ గుడి నిర్మాణం సగంలోనే ఆగిపోవడం జరిగింది. ఆ తర్వాత సత్యరిషి అని చెప్పేసి ఒక మహర్షి తనకున్న అద్భుత శక్తులతోటి ఈ నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. అలా గుడిలోకి ఎంటర్ అవ్వగానే మనకి స్వామివారి పాదాలు, స్వామివారి పాదాలతో పాటు మనకి ధ్వజస్తంభం కనబడుతుంది. ఈ గుడిని దర్శించుకోవడానికి వచ్చిన ప్రతి భక్తుడు ఈ పాదాలను దర్శించుకొని ఆ తరువాత ఆ రామలింగేశ్వర స్వామిని దర్శించుకొని ఆ తరువాత భీమేశ్వర స్వామిని కూడా దర్శించుకుంటారు. ఈ దేవాలయం చాలా ఓల్డ్ టెంపుల్ అవ్వడంతో ఈ దేవాలయాన్ని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చిపోతూ ఉంటారు. ఈ దేవాలయంలో శివరాత్రి అప్పుడు అలాగే కార్తీక మాసంలో భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ గుడి నిర్మాణం బాదామి చాళుక్యుల వారి టైంలో జరగడంతో మనం ఎక్కడ గమనించినా, గోడల మీద గమనించినా లేకపోతే ఆ స్తంభాల మీద గమనించినా అప్పట్లో చాళుక్యుల వారి కన్స్ట్రక్షన్ యొక్క ఆధారాలే మనకి కనిపిస్తూ ఉంటాయి.
ఈ ప్రదేశాన్ని ముస్లిం రాజులు కూడా పరిపాలించడం జరిగింది. వారు పరిపాలిస్తున్న టైంలో ఈ గుడిలోకి సంబంధించిన కొంత భాగాన్ని డ్యామేజ్ చేయడం జరిగింది. ఆ డ్యామేజ్ చేసిన భాగాన్ని మళ్ళీ యథాస్థితిలో మళ్ళీ నిర్మాణం చేసేసి ఈ రామలింగేశ్వర స్వామికి మళ్ళీ అదే విధంగా పూజలు పునస్కారాలు కంటిన్యూ చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఆ స్తంభాల మీద ఆ చిత్రాలైతే అప్పట్లోనే ఇంత అద్భుతంగా డిజైన్ చేశారంటే, అదే ఒకవేళ ఈ టైంలో ఉంటే వీళ్ళు నెక్స్ట్ లెవెల్ ఉండేవాళ్ళు. అసలు చూడొచ్చు, ఆ డీటెయిలింగ్ అయితే చాలా క్లియరింగ్ డీటెయిలింగ్ ఉంది అక్కడ. అండ్ ఇంకో విషయం ఏంటంటే బాదామి చాళుక్యులు శిల్పకళకి పెట్టిన పేరు అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. మేబీ అది కూడా నిజమవ్వచ్చు. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఆ డీటెయిలింగ్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ దేవాలయంలో ఉన్న శివలింగాన్ని అప్పట్లో ఈ ప్రదేశాన్ని పరిపాలిస్తున్న జనమేజయ అనే రాజు ప్రతిష్ఠించడం జరిగింది. అప్పట్లో ఆ రాజుకు సర్పదోషం ఉండడంతో ఆ సర్పదోషం తొలగించుకోవడానికి దక్షిణ వైపున ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పురాతనమైన శివక్షేత్రాలలో ఈ రామలింగేశ్వర స్వామి టెంపుల్ కూడా ఒకటి. రామలింగేశ్వర స్వామి టెంపుల్ చూడడానికి నంద్యాల జిల్లాలో ఉండే మహానంది టెంపుల్కి పోలికగా ఉంటుందని చెప్పి చాలామంది చెప్తారు. ఎందుకంటే ఈ రెండు దేవాలయాలు ఆ చాళుక్యుల టైంలోనే కట్టడం జరిగింది కాబట్టి. ప్రజెంట్ వచ్చేసేసి ఈ దేవాలయం ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వారి కింద ఉండడంతో ఈ దేవాలయ యొక్క డెవలప్మెంట్ అయిన అన్ని యాక్టివిటీస్ వచ్చేసేసి గవర్నమెంట్ వాళ్ళే చూసుకోవడం జరుగుతుంది. ఎక్కడ చూసినా మనకి కెమెరా సర్వేలెన్స్ ఉంటుంది. సో ఈ మొత్తం కంట్రోల్ వచ్చేసేసి గవర్నమెంట్ ద్వారానే ఉంటుంది. అండ్ మీరు ఇక్కడ గమనించినట్లయితే మనకు లెఫ్ట్ సైడ్ ఉండే గుడి వచ్చేసేసి భీమేశ్వర స్వామి టెంపుల్. ఈ దేవాలయం వచ్చేసేసి అప్పట్లో ముస్లిం వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు ఈ గుడి పడేయడం జరిగింది. అందువలన ఈ గుడిని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసి మీరు గమనించినట్లయితే అక్కడ ఉండే రాళ్లపైన మనకి నెంబర్లు ఉండడం జరుగుతుంది కదా, అది ఏ రాయి ఎక్కడ ఉండాలని చెప్పేసి ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు క్లియర్గా చూసి దానిపైన నెంబరింగ్ వేయడం కూడా జరిగింది. సో ఈ గుడి యొక్క ప్రతిష్ట ఇంకొన్ని రోజుల్లో ఉండబోతుంది. అప్పుడు ఇక్కడ పెద్ద తిరునాళ్ళ కూడా జరుగుతుంది.
అన్ఫార్చునేట్లీ మేము వచ్చిన టైంకి ఈ టెంపుల్ క్లోజ్ చేయడం జరిగింది. అయినా పర్లేదని చెప్పేసేసి ఇక్కడ పనిచేస్తున్న పంతులకి కూడా ఫోన్ చేసి అడగడం జరిగింది, ఒకవేళ వస్తారేమో దేవుణ్ణి దర్శించుకొని అంత దూరం నుంచి వచ్చి ఊరికే వెళ్ళిపోతే బాగుండదని చెప్పేసి కాల్ చేయడం జరిగింది. బట్ అన్ఫార్చునేట్లీ తను ఆ పంతులు వచ్చేసేసి చాలా దూరం ఉండడంతో ఇంకా ఆ టెంపుల్ కీస్ కూడా తన దగ్గరే ఉండడంతో ఇంకా మేము ఏం చేయలేకపోయాము. అండ్ మీరు ఇక్కడ గమనించినట్లయితే లోపల మొత్తం మనకి చాళుక్యుల వారి టైంలో జరిగిన కన్స్ట్రక్షన్ కాబట్టి ఆ శిల్పకళ కొట్టినట్టు కనిపిస్తుంది. అండ్ మీరు గమనించినట్లయితే అక్కడ రెండు విగ్రహాలు ఉన్నాయి కదా, నాకు ఆ రెండు విగ్రహాలు ఎవరియో తెలియదు, ఎందుకంటే మేము లోపలికి వెళ్ళి అంత గమనించలేదు కాబట్టి. బట్ అవి చూడ్డానికి రెండు ద్వారక పాలులు ఉంటారు కదా, అలాగనే ఆ రామలింగేశ్వర స్వామికి కాపలాగా ఉన్నట్లు అనిపిస్తుంది. చాలా బాగుంది చూడ్డానికి కూడా. నేను ఏ గుళ్ళో కూడా ఇలా కొంచెం వెరైటీగా ఎక్కడ గమనించలేదు, బట్ ఇక్కడ మాత్రం అది చాలా బాగుంది. మీరు కూడా గమనించవచ్చు అక్కడ రామలింగేశ్వర స్వామి విగ్రహం కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. And అలాగే మీ ఫ్రెండ్స్ తోటి, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఎవరైతే ప్రకాశం డిస్టిక్లో ఉంటారో ఒక్కసారి వచ్చేసేసి ఈ టెంపుల్ దర్శించుకోండి. ఎస్పెషల్లీ శివరాత్రి ఆర్ కార్తీక మాసం టైంలో చాలా బాగుంటుంది.